కోపాన్ని జయించడము ఎలా? కోపము వలన కలిగే పరిణామాలు ఏ విధంగా దారితీస్తున్నాయి? ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా సహనము, ఓర్పు అనేది నశించిపోతుంది. చీటికి మాటికి ఊరికూరికి కోపం వచ్చి ఆ కోపంలో ఏం చేస్తున్నామో తెలియని అటువంటి స్థితిలోకి అనేక మంది యవ్వనస్తులే కానీ, అనేక మంది పెద్దవారే కానీ, అనేక మంది వయసులో ఉన్నటువంటి వారు కానీ, ముసలమ్మలే కానీ, పిల్లలేమి, ప్రతి ఒక్కరికి కూడా కోపం అనేది చాలా ఎక్కువైపోతూ ఉంటుంది. అటువంటి కోపంలో మనం ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటామో అస్సలు తెలియడం లేదు. ఈరోజు ఆ యొక్క కోపము జయించి గొప్ప బహుమానాన్ని, తర్వాత గొప్ప దీవెన ఎలా పొందుకోవాలో ఒకసారి మనము చూద్దాము. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు మనం తీసుకుందాము. ఆ వ్యక్తులు ఒకటి మోషే గారు, రెండు తప్పిపోయిన కుమారుడు. మొదటిగా మోషే గారిని మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే, మోషే గారు మోషే గారు ఇశ్రాయేలీయుల ప్రజలు ఐగుప్తులో బానిసత్వంగా పనిచేస్తూ, మరి ఆ కాలంలో ఫరో గారు ఎంతగానో ఐగుప్తు ప్రజలను ఇబ్బంది పెడుతూ నానా విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అది తెలి అది తెలిసినటువంటి మోషే గారు వెళ్ళి ఆ ఫరో ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని చంపేశారు. ఎందుకు చంపేశారు? ఐగుప్తులో ఒక వ్యక్తిని కొడుతున్నారు, తిడుతున్నారు అని చెప్పి చూసి తట్టుకోలేక మా వారిని తిడుతున్నారని, మా వారిని మీరు కొట్టడం ఏంటి అని చెప్పి చాలా కోపంతో రగిలిపోయి హత్య చేసేసాడు. చాలా ఎంత ఎందుకు హత్య చేశారు? అక్కడ కోపం వచ్చేసింది, కోపము తట్టుకోలేకపోయారు, ఆ ఓర్పు సహనము నశించిపోయింది. ఆ కోపంలో ఒక మనిషి ప్రాణం తీసేశారు. ఆ యొక్క ఆ కోపంలో అతన్ని నమ్ముకున్నటువంటి కుటుంబ సభ్యులకు కన్నీటి దుఃఖాన్ని మిగిల్చారు. ఆలోచించేటువంటి స్థితి ఆ సమయంలో మోషే గారికి లేదు. కానీ ఆ తర్వాత ఆయన ఎంతో నెమ్మదస్తుడైపోయారు. ఎంత నెమ్మదస్తుడైపోయారు అంటే కుటుంబాన్ని, అనేక వేల మంది జనాల్ని ఓర్పు సహనముగా వారిని భరించేంతగా ఆయన ఓర్పు సహనం వచ్చింది. అంత ఇదిగా దేవుడు ఆ వ్యక్తిని ఆశీర్వదించారు. కోపిష్టిని మనిషిని సహితము దేవుడు మార్చగలరు. దేవుణ్ణి అడిగారు, ప్రభువా నేను కోపం గల వాడిని కదా అని దేవుణ్ణి అడిగినప్పుడు నేను చూసుకుంటాను అన్నారు. ఈరోజు మన జీవితాల్లో కూడా కోపం అనేది ఏలుబడి చేస్తుంది. కోపము వలన మనం ఎన్నో రకరకాల డెసిషన్స్ తీసుకుంటాం. కోపం వలన మనం ఏమి చేస్తామో కూడా మనము ఒక్కొక్కసారి అన్నీ మర్చిపోతూ ఉంటాం. కోపము వలన మనము చేయకూడని పనులన్నీ చేస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, కోపాన్ని జయించడము గొప్ప ఆశీర్వాదము.
జయించాలి. అందులో నుంచి మనము వెనకబడి రాకూడదు. కోపాన్ని మనం జయించాలి. ఈరోజు ఆనాడు మోషే గారు కోపాన్ని జయించి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడినప్పుడు, దేవుని యొక్క పరిశుద్ధాత్మను ఆయన తాకినప్పుడు ఆయన కోపాన్ని జయించి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. ఒక నాయకుడిగా దేవుడు ఆ వ్యక్తిని ఎంచుకొని గొప్ప దీవెనకరంగా, అనేక మందికి దీవెనకరంగా ఆయన్ని నిలబెట్టారు. అలాగే ఈరోజు దేవుడు కూడా నిన్ను ఒక గొప్ప స్థానానికి, ఒక గొప్ప స్థాయికి, గొప్ప విలువైన ప్రదేశానికి నిన్ను తీసుకెళ్ళాలి అంటే, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండ ఉంచాలి అంటే ముందు నీలో ఉండాల్సింది కోపాన్ని జయించే శక్తి ఉండి నీకు ఓర్పు సహనం అనేది ఉండాలి నీ జీవితంలో. అప్పుడే నువ్వు అనుకున్న ఒక నిన్ను దేవుడు ఒక గమ్యస్థానానికి, ఒక గొప్ప స్థానానికి తీసుకువెళ్తారు. అదేవిధంగా తప్పిపోయిన కుమారుడి గురించి మనం ఆలోచించినప్పుడు, మరి తప్పిపోయిన కుమారుడు కూడా కోపంతో ఒక డెసిషన్ తీసుకున్నాడు. లైఫ్ అంతా చాలా వరకు కూడా స్పాయిల్ అయిపోయింది తనది. తప్పిపోయిన కుమారుడు తన యొక్క జీవితంలో ఎంత నలిగిపోయాడంటే, తండ్రి ఆస్తి నాకు ఇచ్చేసే, సగం ఆస్తి ఇచ్చేసాను అని చెప్పేసి ఆ ఆస్తిని తీసుకెళ్ళిపోయి దుబారాగా ఖర్చు పెట్టేసేసి, ఇంకా నా ఇష్టం వచ్చిన నేను బ్రతకొచ్చు, ఈ డబ్బుతో నేను ఏమైనా సాధించవచ్చు అనుకున్నాడే కానీ తర్వాత వచ్చే పరిణామాల గురించి ఆలోచించలేకపోయాడు. స్నేహితుని చూసుకొని విర్రవీగిపోయాడు. మరి నా ఇష్టం వచ్చి నేను బ్రతుకుతానని తండ్రికే శప శపథం చేసి మరి వెళ్ళిపోయినటువంటి స్థితి తప్పిపోయిన కుమారుడిది. తప్పిపోయిన కుమారుడు తల్లి మళ్ళీ ఏం చేశారు? తను చేసిన తప్పు తెలుసుకున్నాడు, గ్రహించాడు. తెలుసుకొని మళ్ళీ తిరిగి ఎక్కడికి వచ్చారు? తన తండ్రి దగ్గరికే వచ్చాడు. నానా, నేను చేసిన తప్పు అని చెప్పే లోపే అతని హృదయాన్ని తెలుసుకున్నటువంటి తండ్రి ప్రశస్తమైనటువంటి వస్త్రాలు, మంచి ఉంగరాన్ని తొడిగి, నీవు నా కుమారుడవు, నిన్ను నేను పనిలో పెట్టుకోను కానీ నా కుమారుడుగానే చూసుకుంటాను అన్నాడు. అది కాదా గొప్ప బహుమానము? అది కాదా గొప్ప దీవెన? ఈరోజు మన జీవితాలలో కూడా కోపాన్ని అణుచుకోవాలి. కోపం కదా, నేను ఇంత కోపంలో ఇంత దుర్మార్గమైన పని చేశాను కదా, కోపంలో నా అనుకున్న వారిని నేను వదులుకున్నాను కదా, కోపంలో నాకు ఇష్టమైన వారిని అనరాని మాటలన్నీ అనేసాను కదా, కోపంలో రాంగ్ డెసిషన్ తీసుకున్నాను కదా, ఇప్పుడు ఎలా పోనీ కోపం ద్వారా నేను దేవుని నామాన్ని అవమానపరిచానే, కోపము ద్వారా నేను నా జీవితంలో అనుకున్న దాన్ని నేను అక్ష లాస్ట్ మినిట్ వరకు వెళ్ళి కోల్పోయానే, కోపం ద్వారా నేను ఇప్పుడు దేవునికి దగ్గర ఎలా అవ్వాలి అని ఒకవేళ నీవు అనుకుంటున్నావేమో, స్టాప్ ఆల్ థింకింగ్స్, అన్నీ ఆపివేసేయండి. అన్ని ఆలోచనలన్నీ ఆపివేసేసి ఒక్కటే ఆలోచన, ఒక్కటే decision. What is that means? You have to surrender God. ఒక్కటే దేవునికి సరెండర్ అయిపోండి. దేవా నేను ఒక కోపిస్తున్నయ్యా, అది నీకు తెలుసు అని చెప్పి దేవుని దగ్గర సరెండర్ అయిపోవాలి. యాకోబు అయితే దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నేను యాకోబునయ్యా, నేను ఇజ్రాయేల్ ఇస్రా ఇశ్రాయేలును ప్రభా అని అనలేదు. ఏమన్నారంటే తనకున్నది ఉన్నట్టు చెప్పాడు. నేను మోసగాడిని అని ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుని దగ్గరికి వెళ్ళి నేను కోపాన్ని తగ్గించుకుంటానయ్యా, కోపాన్ని మానేస్తానయ్యా కాదు.
అయ్యా నేను కోపాన్ని తగ్గించుకుంటాను, కోపాన్ని జయించే శక్తిని నాకు ఇవ్వండి ప్రభా. నాడు మోషే గారు ఎలా అయితే కోపాన్ని జయించారో, మరి తప్పిపోయిన కుమారుడు తన కోపాన్ని ఎలా జయించాడో, ఈరోజు నేను కూడా నా కోపాన్ని జయిస్తానయ్యా, నాకు శక్తిని ఇవ్వండి ప్రభా. నేనున్నటువంటి కోపిష్టతనాన్ని తీసివేసి ఓర్పు సహనాన్ని దయచేయండి ప్రభా అని మనం అడగాలి. అంతేకాదండి, మనం మోషే గారిని తప్పిపోయిన కుమారుని చూస్తున్నాము. అదేవిధంగా సర్వశక్తిమంతుడైన దేవుని కూడా ఒకసారి చూసినట్లయితే ఈ భూలోకంలో ఎంతోమంది ఎన్నో మాటలు అన్నారు. అసలు దేవుడు పడాల్సిన అవసరం లేదు, బట్ అయినప్పటికీ అనేక మంది అనేకమైనటువంటి మాటలు అన్నారు. ఊరికూరికే అన్నారు, నిందలేశారు, కొట్టారు, తిట్టారు, మూవేశారు, కిరీటము పెట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు. దేవుడు కోపడ్డాడా? ఏం చేశారు? ఓర్పు సహనంగా ఉన్నారు. ఓర్పు సహనంగా ఉండి ఆయనకు ఆయన ఇష్ట తన అవసరమైన సమయంలో ఆయన ఎంత మహిమ స్వరూపి, ఆయన గొప్ప దేవుడని ఎలా తెలియపరిచారు? మనం ఆలోచించాల్సిందే. అన్ని మాటలన్నా అన్ని చేసినా అంత ఇబ్బంది పెట్టినా సరే ఆయన కోపాన్ని కూడా జయించారు, కోపాన్ని సహించారు, ఓర్పు సహనంగా నిలబడ్డారు. మనుషుల వైపు మనుషులు పెట్టేటువంటి వాళ్ళు తెప్పించేటువంటి కోపం కాదు మనం చూడాల్సిన. ఆ టైంలో మనం ఓర్పు సహనంగా ఉంటే కొన్ని సమస్యలకు పరిష్కారం అక్కడే దొరుకుతుంది. కోపం పడిపోయి గొడవలు పెట్టేసేసుకొని ఇది నేను ఇది నేను తోపు, నేను ఎందుకు తగ్గాలి, నేను ఎందుకు ఓర్పు సహనంగా ఉండాలి అనుకుంటే అది తగదు. నీవు ఒంటరిగానే కాదు, నీవు నీ యొక్క ఆఫీస్లోనే కానీ, లేకపోతే నీ యొక్క మరి నీ యొక్క ఫ్యామిలీలోనే కానీ, లేకపోతే నీ కుటుంబ సభ్యులలోనే కానీ, నీ యొక్క ఫ్రెండ్షిప్స్లో కానీ, ఏ రిలేషన్లో ఉన్న కోపాన్ని జయించేటువంటి శక్తి కలిగి ఉండాలి. కోపమే మన శత్రువు. ఆ శత్రువుని తరిమి తరిమి కొట్టాలే కానీ శత్రువుని పక్కన పెట్టుకొని శత్రువుని హృదయంలో పెట్టుకొని ఉంటే నీవు ముందుకు కొనసాగలేవు. కాబట్టి కోపాన్ని జయించే శక్తిని నువ్వు మన దేవుని ప్రతిరోజు మనం ప్రార్థన చేయాలి. దేవుడు ఖచ్చితంగా మనము ఆలకించి నాడు మోషేకి ఇచ్చినటువంటి బహుమానము గొప్ప దీవెన, తర్వాత మరి తప్పిపోయిన కుమారుడికి ఇచ్చినటువంటి గొప్ప బహుమానము గొప్ప దీవెన మనకి కూడా అనుగ్రహించును గాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నేనేమీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనట్లేదు, కానీ ఒక్కటే చెప్తాను, ఎవరైతే మరి కోపాన్ని జయించలేక ఇంకా కోపంతోనే ఉంటున్నారో చూసినటువంటి వారు వదిలేయకుండా దయచేసి అటువంటి వారికి, ఆదరణ లేనటువంటి వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you all.